హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and vlogs. నిన్న వర్షం పడేసరికి ఈరోజు వెదర్ అయితే భలే ఉందండి. అంతా పచ్చగా కనిపిస్తుంది కళ్ళకి లేవంగానే. చిన్నుకి కాలేజ్ స్టార్ట్ అయింది కదా, ఇంకా ఉదయాన్నే లేవాల్సి వస్తుంది. త్వరగా లేస్తుంది అనమాట. లేచిన తర్వాత ఇంకా టిఫిను అలాగే వంట కూడా ప్రిపేర్ చేయాల్సి వస్తుందండి. బాక్స్ పెట్టాలి కదా. నేనైతే బెండకాయ ఫ్రై చేశాను. వాడు ఏంటంటే అన్ని కర్రీస్ తినట్లేదు. ఇంకా వాడు తినే వరకు ఏదో ఒకటి అడ్జస్ట్ చేసుకోవాలి కదా, ఇంకా అందుకని బెండకాయ ఫ్రై అయితే తింటాడు ఇష్టంగానే, అది చేశాను. దాంతోపాటుగా గోధుమ నూక ఉప్మా చేశానండి. వాడికి ఏంటంటే ఈ నూక ఉప్మా కూడా కొంచెం అడుగున మాడు పట్టినట్టు వస్తేనే తింటాడు, పొడిపొడిలాడుతూ ఉంటే అస్సలు తినడు. ఏంటో కాలేజ్కి వెళ్ళేంత ఎదిగాడన్న మాటే కానీ ఇంకా చిన్నపిల్ల మనస్తత్వం అయితే పోలేదండి. ఇంకా ఈరోజు తమ్ముడు పుట్టినరోజు అనమాట. వాడి కోసం అని చెప్పి సేమియా చేశాను. అది వాళ్ళకి ఇచ్చేసి వచ్చాము ఈయన నేను వెళ్ళి. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత నేనైతే తిందామని పెట్టుకుంటున్నాను. స్వీట్ ఎక్కువ తీసుకోవట్లేదు కాబట్టి లైట్గా ఒక 2-3 స్పూన్స్ మాత్రమే పెట్టుకున్నానండి. ఇంకా వచ్చేటప్పుడు తమ్ముడు వాళ్ళ దగ్గర గోరింటాకు చెట్టు ఉంది. నేను మా మరదలు కలిసి వెళ్ళి అడిగి తెంపామండి. వాళ్ళైతే అస్సలు కొయ్యరంట చెట్టుది. అలా గోరింటాకు ఎండిపోయి రాలిపోతుందంట ఎవరన్నా కోసుకుంటేనే. చెట్టు అయితే చాలా పెద్దది. ఇంకా సరే అని చెప్పి కాస్త ఎక్కువగానే తెంపుకున్నాంలేండి ఇద్దరం కలిసి. ఇంకా హడావిడిగా తెంపుకుంటూ వచ్చేసాం కాబట్టి దాంట్లో కొమ్మలు రెమ్మలు అవి ఉంటాయి కదా, అవేమో మిక్సీకి వేసినప్పుడు నలగవు కదా అని ఇంక ఇంటికి వచ్చిన తర్వాత నేనైతే వంట కూడా చేసేసుకుని కూర్చుని అయితే క్లీన్ చేసుకుంటున్నాను మధ్యాహ్నం. ఇంకా మాకు మధ్యాహ్నానికి వచ్చి బంగాళదుంప కర్రీ చేశానండి. వాడికైతే ఉదయం బెండకాయ ఫ్రై చేశాను కదా, ఆల్రెడీ ఇంట్లో చారు ఉంది. ఇంకా బంగాళదుంప కర్రీ చేసేసి భోజనాలు అవి అయిపోయిన తర్వాత కూర్చుని ఈ గోరింటాకంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఈయనైతే వీడియో తీస్తున్నారు ఇక్కడ, నేను క్లీన్ చేస్తున్నాను. ఇంక ఇదంతా క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత మన ఇంటి దగ్గర విరజాజి చెట్టు ఉంది కదండి, వానస్ది. అదేంటంటే మొగ్గలు వచ్చాయి, మరీ ఎక్కువ కాదు కానీ లైట్గా వచ్చాయి. పువ్వులు పూసి రాలిపోతున్నాయి అనమాట. నేను కోయలేదు 2 రోజుల నుంచి. సరే కొన్నైనా వస్తాయి కదా కోద్దామని చెప్పి వెళ్ళాను. మొగ్గలైతే పెద్ద పెద్దగా బాగా వచ్చాయండి. వర్షం పడేసరికి చక్కగా చెట్టు అంతా చిన్న చిన్న మొగ్గలు వచ్చాయి. 4 రోజులు పోతే ఎక్కువ వస్తాయి అనుకుంటున్నాను పూలైతే. ఇంకా నేను అటు వెళ్ళానంటే లల్లి చూసారా గేట్ దగ్గర కూర్చుని ఇంకా వచ్చి వెళ్ళి వాళ్ళందరి మీద అరుచుకుంటూ దెబ్బలాడుకుంటూ కూర్చుంటుంది. దానికి అలవాటు అయిపోయింది ఇంకా అలాగా ఫ్రీ బర్డ్ అయిపోయింది అనమాట. ఓనర్స్ అయితే పగలు ఉండరండి, వాళ్ళు ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఇంకా కిందంతా నాదే అన్నట్టు తిరుగుతుంది. గోరింటాకైతే క్లీన్ చేసి పెట్టుకున్నాను కానీ ఈరోజు రుబ్బడం అయితే నాకు అవ్వలేదండి. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను.
గోరింటాకుని మనం ఒక వారం 10 రోజుల వరకు కూడా చక్కగా ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేసుకోవచ్చండి. అదేంటంటే ముందు ఒక పేపర్ ఉంటుంది కదా! న్యూస్ పేపరు దాంట్లో వేసేసి మడత పెట్టి పెట్టేసి దాన్ని ఒక కవర్‌లో పెట్టేసి ఫ్రిడ్జ్‌లో పెట్టేసామనుకోండి, చెమ్మ ఏదన్నా వచ్చినా గానీ పేపర్‌కి అంటుకుపోతుంది. కవర్ ఉంది కాబట్టి అది ఎండిపోకుండా ఉంటుంది. నేనైతే ఇలా స్టోర్ చేసుకుంటాను. తెచ్చుకున్న మొత్తం కూడా ఒకేసారి రుబ్బేసుకోనండి. సగం రుబ్బిన తర్వాత మిగిలింది స్టోర్ చేసి చేతికి పెట్టుకున్నది పోయిన తర్వాత మళ్ళీ ఇంకొకసారికి నేను గోరింటాకు అనేది రుబ్బుకుంటాను. ఎవరైనా ఎక్కువ మొత్తంలో తెచ్చుకుంటే ఇలా ట్రై చేయండి. 2 సార్లు పెట్టుకోవచ్చు మనం. ఇంకా కొన్ని మొగ్గలొచ్చాయండి. అవి తీసుకునైతే వచ్చేసాను. అదేంటో తెలీదండి. పువ్వుల చెట్టు దగ్గరున్నంత సేపు దగ్గరగా ఉన్న మొగ్గలైతే మనకు కనిపించవు. కాస్త దూరం వెళ్ళిన తర్వాత మనకి మొగ్గలు కనిపిస్తా ఉంటాయి. నాకేనా? మీకు కూడా అంతేనా? నాకు వెనక్కి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ మొగ్గలు కనిపిస్తే మళ్ళీ వెళ్ళి కోస్తున్నా అనమాట. ఈ మధ్య ఎందుకో తెలీదండి, తలనొప్పి అయితే చాలా ఎక్కువొస్తుంది. ఏంటో అర్థం కావట్లేదు. హెయిర్ కూడా బాగా ఊడిపోతుంది. ఏదో ఒకటి చేయాలి. థైరాయిడ్ టెస్ట్ అయితే చేయించుకుందాం అనుకున్నాం వెళ్ళి. అదొకటి వెళ్ళేదుంది. ఇంకా రేపు వెళ్దాం అనుకున్నాము. తమ్ముడు birthday అని చెప్పాను కదండీ! వాళ్ళని సాయంత్రం కేక్ కట్ చేద్దామని ఇంటికొచ్చేసేయమని చెప్పాము. అయితే ఎప్పుడు మేమే వస్తున్నాం మీరే రండక్క ఈసారి అన్నాడు. సరే అని చెప్పి కేక్ తీసుకుని ఈయన, నేను, చిన్ను సాయంత్రం 6 తర్వాత వెళ్ళామండి. మేము వెళ్ళేసరికి మా మరదలైతే దమ్ బిర్యానీ చేసేసింది. సరే అని చెప్పి కేక్ కట్ చేసి కాసేపు అక్కడుండి భోంచేసిన తర్వాత కాసేపు అలా మాట్లాడుకుని అయితే ఇంటికొచ్చాము. ఎప్పుడు తమ్ముడు వాళ్ళ ఇంటికెళ్ళినా లల్లిని తీసుకుని వెళ్ళిపోయేవాళ్ళమండి. దగ్గరే కాబట్టి. ఈసారైతే హడావిడి చేస్తదేమో అని చెప్పి తీసుకువెళ్ళలేదు. ఆ బెలూన్స్ అవి చూస్తే చాలా భయపడిపోద్ది. ఎందుకో తెలియదు దానికి చాలా భయం అనమాట. ఇంకా ఆ క్లిప్స్ యాడ్ చేశానండి. వాళ్ళ ఇంట్రెస్ట్ ఉంటే ఫేస్ చూపించేదాన్ని. వాళ్ళకి ఇంట్రెస్ట్ అంత ఏం లేదు కాబట్టి నేనైతే ఇలాగా ఫేస్ అనేది ఏం చూపించట్లేదు. మా వరకే చూపించాను. ఇదండి ఈరోజు వీడియో. అయితే నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి.